ఇంతకు పూర్వం ఇక్కడ మలదము, కరూసం అనేటువంటి ఒక రెండు గొప్ప రాజ్యాలు ఉండేవి. ఆ రెండు రాజ్యాలు ఎలాగేర్పడ్డాయంటే, ఇంద్రుడు బ్రహ్మహత్యాపాతకము చుట్టుకుంది ఇంద్రుడికి, వృత్రాసురు సంహారము చేశాడు ఇంద్రుడు. ఆ బ్రహ్మహత్యాపాతకము వల్ల ఇంద్రుడికి మలదము, కరూసము అని చెప్పి రెండు పీడించబడ్డాయి. అంటే విపరీతమైనటువంటి అశుచత్వము, అశుచి అయిపోయాడనమాట ఇంద్రుడు. విపరీతమైనటువంటి ఆకలి బాధకు గురైపోయాడు దేవేంద్రుడు. అలా విపరీతమైనటువంటి అశుచి, విపరీతమైనటువంటి ఆకలి బాధకి బ్రహ్మహత్య పాతకము ఆ విధముగా పీడించింది దేవేంద్రుడిని. అప్పుడు దేవేంద్ర ఋషులందరూ తీసుకుని వచ్చి ఈ ప్రాంతంలో కూర్చోబెట్టి ఆ గంగా తీరమున నీళ్లు తీసుకుని వచ్చి ఆయన పైన కుమ్మరించి ఆ పాపాన్నంతా కూడా పోగొట్టారు. ఈ విధముగా ఋషులు శాస్త్రోక్తముగా ఇంద్రుడికి అంటినటువంటి ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టినటువంటి ప్రదేశం ఇది. ఒక ప్రదేశానికి మలదము, ఒక ప్రదేశానికి కరుషమని చెప్పి ఇంద్రుడు గొప్ప వరం ఇచ్చాడు. ఇక్కడ పాడి పంటలతో సస్యశ్యామలముగా గొప్ప అభివృద్ధిని గాంచుదునుగాక, నా యొక్క అశుచత్వాన్ని స్వీకరించాయి కాబట్టి పాడి పంటలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో తొలదూగుదునుగాక అని చెప్పి దేవేంద్రుడు వరం ఇచ్చాడు. ఆ ప్రదేశాలే మలదము, కరోసము. ఆ రెండు కూడా ఎంతో అభివృద్ధి చెందే ఇంద్రవరము చేత. కానీ కాలాంతరములో తాటకి అని చెప్పి ఒక రాక్షసి వచ్చి వీటన్నింటినీ కూడా సర్వనాశనము చేసింది అని చెప్పి చెప్పారు. అలా చెప్పేసరికి విశ్వామిత్ర మహర్షి అలా చెప్పగానే వెంటనే అడిగాడు రామచంద్రమూర్తి, స్వామి ఇంతకీ ఆ తాటకేమిటి, దాని చరిత్ర ఏమిటి, ఎందుకోసం ఈ రెండు పట్టణాలని కూడా సర్వనాశనము చేసింది తాటకి అని చెప్పి అడిగారు. అలా అడిగితే అప్పుడు చెప్పారు, రామచంద్ర, ఈ తాటకి ఇది యక్షజాతికి సంబంధించినటువంటిది, 1000 ఏనుగుల బలవంతురాలు ఈ తాటకి అని చెప్పన్నారు. యక్షజాతికి సంబంధించినటువంటిది అంటున్నారు గురుదేవా, 1000 ఏనుగుల బలం అసలు ఎలా వచ్చింది? అందులోనికి అబల స్త్రీ, అటువంటి స్త్రీకి 1000 ఏనుగుల బలం ఎలా వచ్చింది చెప్పండి అని అడిగారు. అడిగితే అప్పుడు చెప్పారు, పూర్వము సుకేతుడు అన్నటువంటి చెప్పి ఒక గొప్ప యక్షుడు ఉండేవాడు. ఈ సుకేతుడు బ్రహ్మదేవుడికి కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ఇప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి కావాలో కోరుకో సుకేత అని చెప్పి అడిగితే అప్పుడు నాకు ఒక గొప్ప సంతానము కావాలి, ఒక సుపుత్రుడు కావాలి అని కోరుకున్నాడు. నీకు సుపుత్రులు పుట్టే యోగము లేదు కాబట్టి ఒక సుపుత్రికనిస్తాను, ఈమె 1000 ఏనుగుల బలవంతురాలు ఈమె అని చెప్పి ఆయనకి అనుగ్రహించాడు. ఆమె తాటకి.
ఆమె జన్మించినప్పుడు చాలా సౌందర్యంతో జన్మించింది. ప్రారంభములో యక్షిని కాబట్టి మంచి గుణాలతోనే జీవించింది. ఆ యొక్క 1000 ఏనుగులు బలం ఉంది కదా, మరి బలం ఉన్న తర్వాత ఇంకా అది మనం ఊరుకుందామన్నా లోపలుండే బలము ఊరుకోనివ్వదు కదా. కాబట్టి తను చేయాల్సినటువంటి ఘనకార్యాలన్నీ చేసుకుంటూ తిరుగుతూ వచ్చింది. పోయి పోయి సుందుడు అని చెప్పి జంబరాసురుడు యొక్క కుమారుడు, అసురుడు జంబరాసురుడు అనేటువంటి అతని కుమారుడు సుందుడిని ప్రేమించింది. అంటే తనకి తగ్గ బలవంతుడు కావాలి కదా, తను మహాబలవంతురాలు కదా, అందుకోసమని చెప్పి ఆ సుందుణ్ణి ప్రేమిస్తే ఆ సుందుడికిచ్చి వివాహము చేశారు. వాళ్ళిద్దరికి ఒక కుమారుడు జన్మించాడు, అతడే మారీచుడు. రామచంద్ర, ఇది జరిగినటువంటి విషయము. అలా కొంతకాలము జరిగిన తర్వాత ఈ సుందుడు ఏమి చేశాడంటే, ఒకానొక నాడు అగస్త్య మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే ఈ అగస్త్య మహర్షి మీద వెళ్ళి పడ్డాడు. అతని తపస్సుకు భంగం కలిగించడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేశాడు. అగస్త్య మహర్షి చాలా పొట్టిగా ఉంటారు కాబట్టి ఇతనికి కొంచెం చులకనగా లోకుగా కనిపించాడు. కానీ అగస్త్య మహర్షి ఒక్కసారి సముద్రం మొత్తాన్ని కూడా కేశవ ఇశ్వాహాని మొత్తము తాగేశాడు. అంత గొప్పవాడు అగస్త్య మహర్షి. ఈ విషయాలు ఈ రాక్షసుడికి తెలియవు కాబట్టి అగస్త్య మహర్షిని కొంచెం అవహేళన చేస్తూ ఇబ్బందికి గురి చేశాడు. అప్పుడు అగస్త్య మహర్షికి కోపం వచ్చి ఒక్కసారి హుం అని హుంకరించారు. అంతే, ఆ హుంకారానికే వాడు భస్మీభూతమై చచ్చిపోయాడు అంతే వెంటనే. అప్పుడు వెంటనే తాటకి మీద పడింది. ఇంకా తాటకి వచ్చింది, నా భర్త చావుకి నువ్వు శాపం కూడా పెట్టలేదాను, హుమ్ అంటే ఆ హుంకారానికే చచ్చిపోయాడు మటవాడు అంతే. తర్వాత ఇంకా తాటకి వచ్చింది, ఈ మారీచుడు వచ్చాడు. వీళ్ళిద్దరు కూడా అగస్త్య మహర్షి మీద పడితే అగస్త్య మహర్షికి కోపం వచ్చి, మీరిద్దరు కూడా రాక్షస ప్రవర్తనతో ప్రవర్తిస్తున్నారు కాబట్టి మీరు రాక్షసులైపోదురుగాక అని శపించాడు. అంతవరకు యక్షిణిగా ఉన్నటువంటి తాటకి అగస్త్య మహర్షి శాపము చేత రాక్షసిగా మారిపోయింది. ఇక అక్కడి నుంచి విజృంభించింది. క్రమేపీ క్రమేపీ మనం ఈవినింగ్ స్నాక్స్ తినేలాగా 4 పకోడీలు తిన్నట్టుగా ఎక్కడెక్కడ ఒక 100 మంది మనుషులు ఉంటే వాళ్ళందరినీ చక్కగా భోంచేసేస్తుంది అన్నమాట. ఎవరెవరు కనబడితే వాళ్ళందరినీ తినేస్తుంది. ఇంకా దీనికి భయపడి ప్రజలందరూ కూడా అనేక విధాలుగా రక్షించుకోవడానికి ప్రయత్నాలు చేశారు, కానీ రక్షించుకోలేకపోయారు. ఈ మలదమైనటువంటి రాజ్యాన్ని మొత్తము కూడా ఎవరు లేకుండా చేసేసింది. వేలాది మందిని తినుకుంటూ పోయింది. ఈ కరూస రాజ్యములో పడింది, దాన్ని కూడా సర్వనాశనము చేసేసింది. ఈ విధముగా ఎక్కడ రెండు రాజ్యాల్ని కూడా ఎవ్వరు నివాస యోగ్యము కాకుండా చేసేసి ఈ ప్రాంతమంతా కూడా సర్వనాశనము చేసేసింది. దానికి భయపడిపోయి అందరూ కూడా వెళ్ళిపోయి రామచంద్ర, అందరూ జనవాసము లేకపోయిన కారణము చేత ఈ ప్రాంతమంతా దట్టమైనటువంటి అడవి అయిపోయింది. కాబట్టి రామచంద్ర, ఆ తాటకిని నువ్వు సంహారము చేయవలసిందే.
అని చెప్పి చెప్పారు. గురుదేవ, స్త్రీని చంపవచ్చా అని చెప్పి అడిగాడు. అడగగానే రామచంద్రమూర్తికి చెప్పాడు, నాయన స్త్రీ కావచ్చు, తప్పులేదు, నువ్వు అడిగినటువంటి ప్రశ్న శాస్త్రసమ్మతమే. ఎప్పుడు చంపొచ్చంటే ఆ స్త్రీ వల్ల లోక కంటకురాలైతే, ఆ స్త్రీలు సహజముగా లోక కంటకురాలు ఎక్కడ కూడా కారు, స్త్రీమూర్తుల వల్ల లోకమెంతో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కానీ ఒకవేళ ఏవైనా శాపాల వల్ల, ఏవైనా వరాలు పొంది విజృంభించి ఏవైనా అహంకారం వల్ల, అజ్ఞానము వల్ల స్త్రీలు గనుక ఆ విధముగా గనుక ప్రవర్తిస్తే ఖచ్చితంగా వాళ్ళని సంహరించవచ్చు. ఇలా ఎవరైనా చేశారని నువ్వు అనుకుంటున్నావేమో. పూర్వము విరోచను కూతురు మందర అని ఒక ఆమె ఉండేది. ఆ విరోచనుడు కూతురు ఆ మందర ఈ భూమిని మొత్తం మింగబోయింది. మింగబోతే దేవేంద్రుడు వచ్చి ఆమె సంహారం చేసేసి ఆమెని ఆ పీడ విరగడ చేసుకున్నాడు. అదే విధముగా భృగుపత్ని ఉషణ అని ఉండేది. ఈవిడ ఆ యొక్క శుక్రాచార్యుడు యొక్క తల్లి మాట. భృగుపత్ని, శుక్రాచార్యుడు రాక్షసుల దేవగురు, రాక్షసుల గురువు శుక్రాచార్యుడు ఉన్నారు కదా, ఆయన తల్లి మాట ఉషణ. ఈవిడ కూడా రాక్షసులందరూ వెళ్ళి ఆమె పాదాల పైన పడి నువ్వే మమ్మల్ని రక్షించాలని చెప్పంటే ఆవిడ దేవేంద్రాది దేవతలందరినీ కూడా చంపబోయింది. వాళ్ళందరూ కూడా పరుగు పరుగున శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు శ్రీహరి వచ్చి ఆమెను సంహరించి దేవేంద్రాదులు దేవతలందరూ కూడా కాపాడారు. కాబట్టి రామచంద్ర, అటువంటి కొన్ని పరిస్థితులలో లోకానికి హాని కలిగే పరిస్థితుల్లో చంపవచ్చు. ఈ tataka ఇప్పటికి ఎన్నో వేలాది మందిని సంహరించేసింది. ఇక్కడ ఎక్కడ కూడా మునీశ్వరులకు ఆలవాలమైనటువంటి ఈ ప్రాంతములో మునులను లేకుండా చేసేసింది. అందరు కూడా వెళ్ళిపోయారు. కాబట్టి నువ్వు సంహరించవచ్చు అని చెప్పాడు. అప్పుడు వెంటనే రాముడు అంగీకరించి ఒక్కసారి తన ధనుస్సుని అట్టాంకారము చేసిన, ధనుష్టాంకారం అంటారు, ఒక్కసారి ఆ వింటిని లాగి వదిలిపెట్టాడు. అంతే, ఆ శబ్దము మహాభయంకరమైనటువంటి శబ్దం వచ్చింది. ఆ శబ్దం అంతా కూడా పెద్ద పిడుగులు పడినట్టుగా, ఉరుములు ఉరిసినట్టుగా ఒక్కసారి భయంకరమైనటువంటి శబ్దం వస్తే ఆ తాటకకు వినిపించింది. ఎవడో వచ్చాడు నా మీదకి యుద్ధానికి, ధనుష్టంకారము చేస్తున్నాడు అనుకుని పెద్ద భయంకరమైనటువంటి శబ్దాలు చేసుకుంటూ గగ్గోలు పెట్టుకుంటూ అంత దూరం నుంచి ఒక పర్వతాకారముతో తన ముందున్నటువంటి పెద్ద పెద్ద బండల్ని కొండల్ని కాళ్ళుతో రామచంద్రమూర్తి మీదకి రుమ్ముతూ వచ్చిందన్నమాట. అంత దూరం నుండి చూసి లక్ష్మణస్వామికి చెప్తారు, చూడు రామచంద్ర, దాని రూపము చూస్తే సామాన్యులు ఎవరైనా తట్టుకోగలుగుతారా? మనకే భయాందోళన కలిగించే విధముగా ఉంది దాని రూపము, సామాన్యులు ఎవరైనా తట్టుకోగలుగుతారా అని చెప్పాడు. అది భయంకర గర్జనలు చేసుకుంటూ ఆ రాముడి మీదకి వస్తూ ఉంది. చాలా దూరం నుంచి పెద్ద పెద్ద వృక్షాలని తీసి రాముడి మీదకి విసిరేస్తూ ఉంది. రామచంద్రుడు వాటన్నింటినీ అడ్డుకుంటూ వచ్చాడు. చూశాడు, దీన్ని మొట్టమొదట విరూపిణి చేద్దాం అనుకున్నాడు. ఆ విధముగా అనుకుని రామలక్ష్మణులు దాని ముక్కు చెవులు మొట్టమొదటి కోశారు. తాటకి కూడా ముక్కు చెవులు కోశారు, అయినా అది విజృంభిస్తూ వచ్చింది. దాని రెండు భుజములు ఖండించారు, చేతులు లేకుండా చేసేద్దాం అప్పుడైనా ఇది కాముగా ఉంటుందేమో అనుకున్నారు. రెండు చేతులు కూడా ఖండించేశారు, అయినా కాళ్ళతో వాళ్ళ మీదకి వస్తూ వాళ్ళ మీద పడడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ కాళ్ళను కూడా ఖండించారు, అయినా డేక్కుంటూ వాళ్ళ మీదకు వచ్చి వాళ్ళు మృంగడానికి చూస్తూ వస్తుంది. అప్పుడు వక్షస్థానంలో ఒక బాణాన్ని సంధించి ఆ తాటకా సంహారం చేశాడు రామచంద్రమూర్తి. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి. రామావతారములో తాటకా సంహారముతో ప్రారంభమయ్యింది, శ్రీకృష్ణావతారములో పూతన సంహారముతో ప్రారంభమయ్యిందని చెబుతారన్నమాట పెద్దలందరూ కూడా. ఆ విధముగా తాటకా సంహారము చేశాడు. దేవతలందరూ కూడా పుష్పవృష్టి కురిపించారు. అందరూ ఎంతో ఆనందపడ్డారు. ఎందుకంటే ఇక నుంచి ఋషులందరూ కూడా హాయిగా ఆనందంగా తపస్సు చేసుకోవచ్చు, వాళ్ళ తాలూకా దైనందిన జీవితాన్ని గడుపుకోవచ్చు అని చెప్పి అందరూ కూడా సంతోషపడ్డారు. ఇంకా అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి విశ్వామిత్ర మహర్షికి చెప్పారు, మహర్షి, రామచంద్రమూర్తి ఇంత గొప్ప ఘనకార్యం చేశారు, మీ దగ్గర ఎన్నో గొప్ప అస్త్రాలు శస్త్రాలు దివ్య మంత్రాలన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా రామచంద్రమూర్తికి ఉపదేశము చెయ్యండి. దానివల్ల రాముడు ఇంకా గొప్పవాడై ఇంకా ఎన్నో దేవ కార్యక్రమాలు చేసి ఈ లోకానికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తారు అని చెప్పి దేవతలందరూ కూడా ప్రార్థన చేశారు. వాళ్ళ ప్రార్థనని మన్నించి విశ్వామిత్ర మహర్షి ఎంతో ఆనందపడి వారందరికీ కూడా తన దగ్గర ఉన్నటువంటి ఆ రామ లక్ష్మణులిద్దరికీ కూడా తన దగ్గర ఉన్నటువంటి సమస్త అస్త్రాలని శస్త్రాలని కూడా ఉపదేశము చేశారు. రామచంద్రమూర్తి శాస్త్రోక్తముగా ఆ అస్త్రశస్త్రాలన్నీ కూడా విశ్వామిత్ర మహర్షి దగ్గర నుంచి స్వీకరించారు. ఏ అస్త్రాన్ని ఉపయోగిస్తే వాయువ్యాస్త్రం అని చెప్పంటే వాయుదేవుడు వచ్చి అక్కడ ఉండేవాడు. అలా వాళ్ళందరూ కూడా పురుషాకృతులతో వచ్చి రామచంద్ర ఆజ్ఞ అని చెప్పి అడిగారు. అవసరమైనప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా పిలుస్తాను, అంతవరకు మీరు స్వేచ్ఛగా విహరించండి, మంత్ర రూపంలో నాలో నిక్షిప్తమై ఉండండి, నాకు జ్ఞప్తికి రండి, అవసరమైనప్పుడు నేను పిలిచినప్పుడు వచ్చి నేను ఏది చేయమంటే ఆ పనిని పూర్తి చేసుకుని రండి అని చెప్పి రామచంద్రమూర్తి ఆ అస్త్రాలన్నిటికీ కూడా చెప్పి స్వేచ్ఛగా ఆనందముగా విహరించండి అని చెప్పి వారిని పంపించేశాడు. ఇప్పుడు రాముడు అడిగాడు, మహాత్మా, అస్త్రాలు చెప్పారు, వాటి ఉపసంహరణ కూడా చెప్పండి. ఎందుకోసమంటే అస్త్ర ప్రయోగము మాత్రమే తెలిసిందనుకోండి, ఒకవేళ వాళ్ళెవరైనా నన్ను శరణు జొచ్చొచ్చు, ఒకవేళ నా దగ్గర అస్త్రాలు ఉన్నాయని చెప్పి ఏదైనా పొరపాటున ఎవరి మీదైనా ప్రయోగము చేయొచ్చు, దానికి మరల ఉపసంహార మంత్రము తెలియకపోతే చాలా పెద్ద ప్రమాదము జరిగిపోతుంది. కాబట్టి ఆ ఉపసంహారణ మంత్రాలు కూడా చెప్పండి అని చెప్పంటే విశ్వామిత్రుడు ఎంతో ఆనందపడ్డాడు. ఎవరైనా ఏదైనా ఇస్తే దానికి ఉపసంహారణ చెప్పమని ఎవరు అడగరు. మాకు ఇన్ని అస్త్రాలు వచ్చేసాయి, ఇన్ని గొప్ప శస్త్రాలు వచ్చేసాయి, ఎప్పుడు వెళ్ళిపోతామా, ఎప్పుడు విజృంభించేద్దామా, ఎప్పుడు మన గొప్పతనాన్ని ఈ లోకానికి ప్రకటన చేద్దామా అనుకుంటారు.
కానీ రామచంద్ర ఎంత గొప్పవాడివయ్యా నువ్వు, ఉపసంహారణ మంత్రాలు కూడా అడిగావని చెప్పి సంతోషపడి ఆ ఉపసంహారణ మంత్రాలన్నీ కూడా చెప్పారు. వాటన్నింటిని కూడా స్వీకరించిన తర్వాత.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.